అణగారిన కులాల అభ్యున్నతి కోసం ప్రభుత్వాలు కృషి చేయాలని మాజీ శాసనసభ్యురాలు డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి కోరారు. కోటప్పకొండ పుణ్యక్షేత్రంలో మాదిగల వన సమారాధనకు ముఖ్య అతిథిగా హాజరైన మాజీ MLA డాక్టర్ శ్రీదేవి సభికులను ఉద్దేశించి మాట్లాడారు. అణగారిన వర్గాలకు ముఖ్యమంత్రి nara చంద్రబాబు నాయుడు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారని శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు తెలిపారు. మానవత్వంతో ప్రజల మనసును గెలుచుకునే మన ముఖ్యమంత్రి మరోసారి కూడా రాష్ట్రాన్ని పాలిస్తారని MLA అరవింద బాబు తెలిపారు.
అందరి కోసమై జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపాలి.
గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఉన్నత వర్గాల వల్ల ఈ ప్రభుత్వాలు ఏర్పడవు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఈ వర్గాల వల్ల, అట్టడుగు వర్గాల వల్ల 80% జనం వీళ్ళు ఉన్నారు. వాళ్ళ వల్లే ఈ ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. అందరూ ఏకంగా ఉండాలి, ఉన్నత వర్గాల్ని గౌరవించాలి. చంద్రబాబు నాయుడు గారికి నిజంగా అయితే ఆయనకేం కులం లేదు, జనం అనుకోవచ్చు ఆయనకి కులం లేదు, మతం లేదు, డబ్బు కాదు. ఆయన నమ్ముకుంది మానవత్వం. మానవత్వాన్ని నమ్ముకొని ఈ విధంగా ప్రయాణం చేశాడు. ఎన్నో కష్టాలు, అవమానాలు పడ్డాడు. అందుకనే మళ్ళీ నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి అవడం జరిగింది. మళ్ళీ ఆయన మొన్న అసెంబ్లీలో చెప్పాడు, నేను మళ్ళీ ఐదోసారి ముఖ్యమంత్రి అవుతానని చెప్పారు. డెఫినెట్.
రాజ్యాంగ రచయిత బాబాసాహెబ్ అని మనం ముద్దుగా పిలుచుకుంటాం, భారతరత్న. ఆయన ఎస్సీలు, అణగారిన కులాలు, డౌన్ ట్రోడెన్ పీపుల్, వీళ్ళకి చదువు, మరి సంస్కారం, విద్య ఎలా రావాలి, ఎందుకంటే ఎప్పుడైనా వీళ్ళని అణగొడతారు అని ఆయన భావి భారతాన్ని ముందే ఊహించి రాజ్యాంగంలో మనందరూ కూడా రాజ్యాంగ ఫలాలు అంటే రిజర్వేషన్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకి అవకాశం కల్పించారు. మరి ఇలాంటి అవకాశాలని మనం అందిపుంచుకోలేదు. ఎప్పుడు కూడా అంబేద్కర్ జయంతి కానీ బాబు జగజ్జీవనరావు గారి జయంతి అంటే మనందరము స్వీట్స్ పంచుతాం, దండలేస్తాం. కానీ మన వాళ్ళకి అసలు ఏం లోన్స్ ఉన్నాయి, మనం ఎలా అవైల్ చేసుకోవాలి, మన ఆర్థికంగా ఎలా నిలదొక్కుకోవాలి, ఒక పారిశ్రామికవేత్తగా మనం ఎందుకు ఎదగకూడదు, ఎప్పుడు పైన అగ్రకులాలే కాదు అని ఇందా నుంచి చెప్తున్నారు. చెప్పులు కుట్టేది మీరైతే సేల్ చేసేది ఇంకొకళ్ళని. అలా కాకుండా మీరు పోటీ ప్రపంచంలో ముందుకు రావాలంటే మీ పిల్లలు బాగా చదవాలి. ఈరోజు నేను ఒక MLAగా గెలిచి, అది కూడా క్యాపిటల్ అమరావతి MLAగా గెలిచాను అంటే అది అంతా కూడా నా విద్య నాకు ఇచ్చిన భిక్ష అని కూడా గర్వంగా చెప్తా.